Friends, welcome back to our channel. Nissan Magnite, Tata Punch ఈ రెండు కార్లు వాటి బ్రాండ్ల తరపున మార్కెట్లో మంచి అమ్మకాలను సాధిస్తున్నాయి. తక్కువ ధరలో మంచి ఫీచర్లతో వచ్చే కార్లు ఎప్పుడు మార్కెట్కు శుభవార్తలనే అందిస్తూ ఉన్నాయి. కానీ కొనేటప్పుడు ఏది బెస్ట్ తేల్చుకోవడం మాత్రం కాస్త కష్టమే. నిసాన్ మాగ్నైట్, టాటా పంచ్ విషయంలోనూ ఇదే జరుగుతోంది. ఈ రెండు కాంపాక్ట్ ఎస్యూవీలలో ఏది బెటరో చెప్పడానికి ఓసారి రెండింటిని పోల్చి చూద్దాం. మాగ్నైట్ ఎస్యూవీ ధర ఆరు పాయింట్ ఒకటి నాలుగు లక్షల నుంచి పదకొండు పాయింట్ ఏడు ఆరు లక్షల వరకు ఉంటుంది. ఇది విసియా, విసియా ప్లస్, అసెంటా మరియు ఎన్ కనెక్ట్తో సహా అనేక వేరియంట్లలో అందుబాటులో ఉంది. ప్రస్తుతం భారతదేశంలో నిసాన్ కంపెనీ ఎక్కువగా అమ్ముడవుతున్న కార్లలో ఇది ఒకటి. కొత్త టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ కారు ధర ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షల నుంచి తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు లక్షల వరకు ఉంది. ఇది Pure, Pure Optional, Creative Plus, Accomplished Plus, Adventure, Adventure ఎస్తో సహా మొత్తం పది వేరియంట్లలో లభిస్తోంది. అమ్ముడవుతున్న ఎస్యూవీల్లో ఇది ఒకటి. రెండు వేల ఇరవై నాలుగు updated Tata Punch face lift S U V one point two litre three cylinder naturally aspirated petrol ఇంజన్ను కలిగి ఉంది. ఇది eighty seven B H P power, one fifteen N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఇది five speed manual, five speed automatic gear బాక్స్తో వస్తోంది. సిఎన్జి ఇంజిన్ ఆప్షన్లో కూడా అందుబాటులో ఉంది. కొత్త నిసాన్ మాగ్నైట్ కారు పవర్ఫుల్ రెండు పవర్ ట్రైన్లను కలిగి ఉంటుంది. One litre natural aspirated petrol, one litre turbo petrol engine ఆప్షన్లను కలిగి ఉంది. ఇది five speed manual, five speed automatic C V T gear బాక్స్తో వస్తుంది. టాటా పంచ్ పెట్రోల్ మోడల్ లీటర్కు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. సిఎన్జి మోడల్ కిలోకు ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తోంది. లీటర్కు పదిహేడు నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ను ఇస్తుంది. ఈ రెండు కార్లు కూడా మైలేజ్ విషయంలో మంచి గణాంకాలను అందిస్తాయి. నిసాన్ మాగ్నైట్ ఎస్యూవీ ఐదు సీట్లను కలిగి ఉంది. ప్రయాణికులు సౌకర్యవంతంగా ప్రయాణించవచ్చు. ఇది eight inch touch screen infotainment system, seven inches digital driver display, Android Auto, Apple CarPlay, wireless phone charger, automatic climate కంట్రోల్తో సహా వివిధ ఫీచర్లను కలిగి ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పంచ్లో ఇప్పుడు సెంటర్ కన్సోల్లో U S B type C charging port, wireless charger, electric sun roof, వెనుక ఏసీ వెంట్స్ ఉన్నాయి. దీంతో పాటు వైర్లెస్ యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో కూడిన కొత్త ten point two five inches touch screen infotainment system, ముందు ఆర్మ్ రెస్ట్ అందించారు. టాటా పంచ్ మార్కెట్లోకి ప్రవేశించిన ముప్పై ఎనిమిది నెలల్లోనే ఐదు లక్షల యూనిట్ల అమ్మకాల మైలురాయిని దాటింది. ఇది భారతీయ మార్కెట్లో టాటా కార్ సాధించిన అద్భుతమైన వృద్ధిని సూచిస్తుంది. గత క్యాలెండర్ సంవత్సరంలోనే టాటా రెండు పాయింట్ సున్నా రెండు లక్షల పంచ్ కార్లను విక్రయించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు మొత్తం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల యూనిట్లు అమ్ముడయ్యాయి. అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.